ఉండడం మేము చాలా ఆనందపడుతున్నాం. మా సంఘం కూడా చాలా ఆనందపడుతుంది. వారికి ప్రత్యేకమైన కేవలం ఇన్విటేషన్ పంపించిన సందర్భంగా రావడం, అది జ్వాలాముఖి గారికి సన్నిహితులు. వారు కూడా ఎప్పుడు ఎవరైనా పిలిచినా పిలవకపోయినా సభకు వచ్చి కూర్చొని వెళ్ళే ఒక గొప్ప సాంప్రదాయం తెలంగాణ నుంచి ఇచ్చిన వారు జ్వాలాముఖి గారు. వారిద్దరు చాలా అత్యంత ఆత్మీయ మిత్రులు. అందులో ఒకరు లేకుంటే జ్వాలాముఖి గారు కూడా పక్కకు కూర్చునేవారు ఈ సభలో. అలా తలుచుకుంటున్నాను. ఇక ఈ సంఘాన్ని గురించి నాలుగు మాటలు చెప్పే ముందు ప్రధానంగా తెలంగాణ పాల్కురికి సోమనాథుడితోనే శైవ భక్తి ఉద్యమం ప్రారంభమైంది. అంతకుముందు ఏమున్నాయో నాకు పెద్దగా తెలియదు, కానీ మన తెలంగాణ ప్రాంతంలో సాహిత్యపరంగా ఒక గొప్ప ఉద్యమాన్ని నడపడమే కాకుండా ఆనాటి కాలంలో మల్లికార్జున పండితారాధ్యుడు పేరు మీదనే అతన్నే ఒక ప్రధానమైన పాత్రను చేసి కూడా రచన చేశాడు. అంటే పౌరాణిక దేవతల పాత్రలను, రాజుల పాత్రలను తిరస్కరించి ఒక ఉద్యమకారుడి పాత్రని ప్రధానంగా ప్రారంభించిన కాలం. అలా శైవ ఉద్యమం మొదలుకొని మనకు సాయుధ రైతాంగ పోరాటం దాకా ఎన్నో ఉద్యమాలు వచ్చినాయి. ఒక ఉద్యమని కాదు, ఎన్నో ఉద్యమాలు వచ్చినాయి. ఆ తర్వాత అయితే మనకు స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి మనకు తెలంగాణలో అనేక ఉద్యమాలు వచ్చినాయి. అందులో ప్రధానంగా అభ్యుదయ, దిగంబర, విప్లవ, స్త్రీవాద, దళితవాద, మైనారిటీవాద, అస్తిత్వవాద, బీసీవాద, ఇంకా అనేక అనుభూతివాదాల్లో కూడా చాలా ఉద్యమాలు వచ్చిన మట్టి మనది. ఇలాంటి ఉద్యమాలలో నుంచి వచ్చిన నేపథ్యంలో తెలంగాణ రచయితల సంఘానికి ప్రధానమైన వెన్నెముకల్లో 1952లో నడిపిన దాశరథి గారు, అలాగే నారాయణ రెడ్డి గారు, అలాగే బిరుదురాజు రామరాజు గారు, వాళ్ళు తెలంగాణ ప్రాంతంలో విస్తరించి తెలంగాణ రచయితల సంఘానికి ఒక గొప్ప పేరు ప్రతిష్టలు, ఒక ఉన్నతమైన భావజాలానికి, ఆదర్శాలకు, ఆ అస్తిత్వానికి పాదు వేశారు. అది చాలా కాలం తర్వాత అది మరుగున పడితే మా నందిని సిద్ధారెడ్డి గారు దాన్ని కాస్త మళ్ళీ పునరుద్ధరించి ఆ సంఘాన్ని మళ్ళీ కొనసాగిస్తూ ఉన్నాం. ఈ సంఘానికి వెన్నెముకలలో ప్రధాన వెన్నెముక మాకు నందిని సిద్ధారెడ్డి. చాలామంది మాకు మార్గం చూపించే వాళ్ళు ఉన్నారు. చాలామంది మా సంఘానికి సలహాలు ఇచ్చేవారు, మార్గం చూసేవారు, వాదోపవాదాలు చేసేవారు, విమర్శలు పెట్టేవారు ఎందరో ఉన్నారు. కానీ మా తెలంగాణ రచయిత సంఘం ఏమనుకుంటుందంటే అందరము తెలంగాణ బిడ్డలమే, అందులో నుంచి వచ్చిన సాహిత్య పరులమే, మనమంతా ఒకే భావన. ఈ త్రిలింగాల మధ్య ఉన్న భూభాగం ఏదైతే ఉందో ఆ భూభాగంలో జన్మించిన వాళ్ళందరూ, అందులో నుంచి వచ్చిన సాహిత్యకారులందరూ ఒకటే అనే భావన మా సంఘానికి ఉంది. ఇది చాలా ప్రధానమైన అంశం. ఈనాడు ఒక నది ప్రవహిస్తూ ఉన్నప్పుడు పాయలు పాయలు ఒక్కొక్కసారి అవుతూ ఉంటుంది. మళ్ళీ పాయలు పాయలు అన్నీ కలిసి ఒక ఏరుగా ఈ సముద్రంలో కలవడం కూడా ఉంటుంది. మా తెలంగాణ రచయితల సంఘము జనసముద్రంకి ఒక ప్రతీక మా సంఘం. కనుక సాహిత్యపరంగా దీన్ని తీసుకున్నప్పుడు ఈ ఉద్యమాలతో ప్రారంభమైన వాటిల్లో ఇదొకటి. మా నందిని సిద్ధారెడ్డిని తన ముందు మాట్లాడవలసినది ఉండదు, కానీ తాను అంగీకరించకపోయినా తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాతనే రాజకీయోద్యమాలు ప్రారంభమైనాయి. ఆ ఉద్యమానికి ప్రధానమైన కార్యకర్త నందిని సిద్ధారెడ్డి. ఆ రోజు మేము తెలంగాణ రచయితల వేదిక అనేది 165 సంఘాలను కలిపి పెద్ద ఎత్తున ఒక కూడలిని తీసుకొచ్చిన వ్యక్తులలో మార్గదర్శి నందిని సిద్ధారెడ్డి. ఆ తర్వాత రాష్ట్రం ఏర్పడిన తర్వాత దీనికంటూ ఎప్పటికీ తెలంగాణకు ఒక అస్తిత్వం ఉండాలి అనే దృష్టితో సిద్ధారెడ్డి పాత సంఘాన్ని మళ్ళీ తెలంగాణ రచయితల సంఘాన్ని మనం పునరుద్ధరించుకుందాము అనే భావన తనకు రావడం, మేమందరము దానికి ఆనందపడము, దానితో ఈ సంఘం 10 ఏళ్ల నుంచి కొనసాగుతూ ఉంది. ఇది కేవలము ఒక నేను 3 అంశాలు అనుకుంటున్నాను. ఒకటి, ప్రధానంగా తెలంగాణ రచయితల సంఘానికి ఉన్న అస్తిత్వాలలో ప్రధానమైంది సామాజిక అస్తిత్వ చైతన్యం ప్రధానమైంది. దీనికి మూలం ఏమిటనంటే సామాజిక అస్తిత్వ చైతన్యం, తెలంగాణ సామాజిక అస్తిత్వ చైతన్యం. అందులో మేము ఈరోజు అనుకుంటుంది తెలంగాణ అస్తిత్వ సాహిత్యం వర్తమాన సందర్భం అనేది ఈనాడు చాలా అవసరమని భావించిన తర్వాతనే ఈ అంశాన్ని ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు ఆ అంశం మీదనే చాలా ప్రధానంగా జరుగుతుంది. ఈ సెషన్ తర్వాత భాష, సంస్కృతి, సాహిత్యం మీద కూడా చాలా కీలకోపన్యాసాలు ఉన్నాయి. తర్వాత 3 పుస్తకాలు ఈ సభలో ఆవిష్కరిస్తున్నాం. ప్రధానంగా ఒకటి ఇల్లు. ఈనాడు ప్రపంచంలో మానవుడు ఘన వ్యవస్థ నుంచి ఒక ఇల్లు ఏర్పరచుకున్న తర్వాత అన్యోన్యంగా జీవించే ఇల్లు ఎంత అమానవీయమైపోతున్నదో అనే ఒక భావన మా వీరయ్య గారికి కలిగింది. ప్రతి వారికి ఉన్న రోజులలో ఫోన్ చేసి పోయమ్స్ అన్నీ తీసుకొచ్చాడు. దాన్ని మా బిల్లా మహేందర్ ఒక చోటుకు తీసుకొచ్చి దాన్ని ఒక పుస్తకంగా తీసుకొచ్చాడు. ఆయన చనిపోయిన సందర్భంగా సిద్ధారెడ్డి అన్ని ప్రాంతాలలో ఉన్న ప్రధాన అధ్యక్షులు, కార్యదర్శులను కలిసి తలా కొంత అమౌంట్ వేసుకొని ఒక పెద్ద అమౌంట్ను తయారు చేసి బ్యాంకులో డిపాజిట్ చేసినాం ఆయనకు. ప్రతి నెల వాళ్ళ అమ్మాయికి రావాలి, దానితో వాళ్ళ కుటుంబం కొంత జీవించాలని. బహుశా ఏ రచయితల సంఘం ఒక బ్యాంక్ బ్యాలెన్స్తో కుటుంబం గడవాలనే ఒక భావజాలము ఎక్కువగా ఉండదు. అది మేము కేవలం ఎవరినో పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఉడుకొచ్చి ఇచ్చినది కాదు, తోచినంత దగ్గర దగ్గరగా మేము 500 రూపాయల నుంచి 5,000 రూపాయల దాకా వేసుకున్న వాళ్ళమే. ఒక పెద్ద అమౌంట్ను చేసి డిపాజిట్ చేశాం. అందులో కొంత భాగంగానే ఈనాడు ఇల్లు పుస్తకము ఆవిష్కరణ జరగబోతుంది. అది ఒక గొప్ప సందర్భం మాకు. రెండవది, నాకైతే మా సంఘంలో సిద్ధారెడ్డి తర్వాత చాలా నేను సలహాలు తీసుకొని ఉండే వ్యక్తులలో నేను సలహాలు ఇవ్వడం కాదు, మా శంకర్కు శంకర్ సలహాలే నేను తీసుకుంటాను. అంత నిబద్ధత, నిజాయితీ ఉన్న మా కార్యదర్శి చాలా పర్ఫెక్ట్ మ్యాన్ మా దృష్టిలో. కుండ బద్దలు కొట్టినట్లుగా ఉంటుంది, ప్రేమ ఉంటుంది, తర్వాత నిబద్ధత ఉంటుంది, స్పష్టత ఉంటుంది మా శంకర్కు. దీనికి ఒకే ఒక కారణం కూడా చెప్తాను. తెలంగాణ ఉద్యమం నడిచేటప్పుడు మా శంకర్ 111 ప్రశ్నలు వేశాడు ఆంధ్రులకు, వీటికి జవాబులు చెప్పండి అని ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టాడు. ఆ రోజు మా శంకర్ విశ్వరూపాన్ని చూశాను నేను. అద్భుతమైన చర్చ, ఒక్క జవాబు కూడా ఇప్పటికి రాలేదు 111 ప్రశ్నలకు. అలాంటి వారు మా సంఘానికి కార్యదర్శి. ఇక మా ప్రధానంగా ఇందులో పరాంకుశం వేణుగోపాలస్వామి అవుటర్ అని మేము ఎన్నడూ అనుకోము, ఇన్సైడర్ గానే పరాంకుశంని భావిస్తాం మేము. మొదటి నుంచి కూడా మా తెలంగాణ రచయితల సంఘం ప్రారంభం నుంచి నేటి వరకు కూడా వేణుగోపాల స్వామిని మేము అలాగే భావిస్తాం. ఆయనకు ఒక సాహిత్యంలో ప్రధానంగా జర్నలిజంలో తనదంటూ ఒక దారిని వేసుకున్నవాడు. తర్వాత అవసరం వచ్చేటప్పుడు ముళ్ళుగర్రతో సమాజాన్ని, సాహిత్యకారుల్ని, రాజకీయవాదుల్ని, ఆర్థిక సాంఘికలో ఉండేవాళ్లను ముళ్ళుగర్రతో గట్టిగా పొడిచే శక్తి ఎవరికైనా ఉందంటే వేణుగోపాల స్వామికి ఉంది. అందులో ఎక్కడ కూడా రాజీపడు. తన జీవితంలో బ్రతకలేని పరిస్థితి తనకు వచ్చినా సునాయాసంగా అన్నిటినీ తృణప్రాయంగా వదిలిపెట్టే ఒక శక్తి సంపన్నుడు ఆయన. మామూలుగా జీవిస్తాడు, కానీ నిబద్ధత అనేది ఆయనకు ఉంది. ఈ సంఘంలో సార్ మీరు కీలక ఉపన్యాసం చేస్తే మేము చాలా సంతోషిస్తాం సార్ అంటే అది ఎంత మాట ఓ అంటే చాలా కొందరు ఎవరు వస్తారు, ఎవరెవరు ఉంటారు, ఏమేం చేస్తారు అని ఈకలు అడుగుతూ ఉంటారు. ఒక్క మాట కూడా మాకు అడగలేదు. వారు ఈరోజు ఈ సభలో కీలకోపన్యాసం చేస్తాడు. నిజానికి మా ఇంటికి నాన్నగారు ఎవరంటే నందిని సిద్ధారెడ్డి. మా మొత్తం 400 నా లెక్కన మా సంఘంలో ఉన్నవాళ్ళు, రిజిస్టర్ అయిన వాళ్ళు 495, 500 మధ్యలో ఉన్నారు. ఇంకా బయట ఉన్న వాళ్ళు ఒక 70 మంది ఉన్నారు. చేర్చుకోమని అడిగేవాళ్ళు, అన్ని ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ఉన్నారు. నడుస్తూ ఉంది అది ఒక వ్యవహారం. కనుక మా అందరినీ చాలా జాగ్రత్తగా నడిపించే వ్యక్తులలో మాకు సిద్ధారెడ్డి ప్రధానమైన వాడు. ఎందుకు అనుకుంటున్నామంటే ఆయన పుట్టుక నుంచి ఇప్పటి వరకు నిబద్ధత ఉన్నవాడు. వాళ్ళ నాన్నగారి వారసత్వం కూడా నిబద్ధత వచ్చినవాడు. సాహిత్యంలో తనదైన ప్రత్యేక ముద్ర వేసుకున్నవాడు. అది ఒక కవిత్వానిక, పాటక, కథక, విమర్శక అంటే అనేక రంగాలలో విస్తరించినవాడు. ఇప్పటికి కూడా అనేక ఉద్యమాలతో మమేకమైనాడు. ఏదో ఒక చిన్న పదవి వచ్చింది ఆయనకు, అది మా దృష్టిలో చిన్న పదవి. ఆ పదవిని కూడా చాలా సమర్థవంతంగా నిర్వహించి చక్కగా దాన్ని వదిలిపెట్టి ఆ కండువాని అక్కడనే పెట్టేసి మళ్ళీ వచ్చినవాడు. Is a great person. మాకు అన్నింటికన్నా ముఖ్యమైనది మాకు అత్యంత ఆత్మీయ మిత్రుడు. మొదటి నుంచి నిఖిలేశ్వరి గారి సభలు జరుగుతుంటే మేము ఇద్దరం ఇట్లా వెళ్ళి బస్సులలో విన్న నుంచి ఇప్పటికి కూడా ఒక సాహిత్య సంస్థకు, రాష్ట్ర ప్రభుత్వపు సంస్థకు ప్రధాన చైర్మన్గా ఉన్నవాడు బస్సులలో వెళ్ళే రోజులు లేవు ఈనాడు. కారెనక కారులో వెళ్ళే రోజులలో ఉన్నాం మనం. ఇప్పటికీ హాయిగా బస్సులో వెళ్ళి రావడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. అంటే ఆయన వ్యక్తిత్వము, ఆయన జీవితము, ఆయన సాహిత్యము, ఆయన పోరాటపు పటిమ. ఆయన కేవలం తెలంగాణ ఉద్యమంతోనే ప్రారంభమైన వాడు కాదు. ఆయన అంతకు పూర్వం ఉన్న ఉద్యమాలతో నుంచి వచ్చి ఇది విస్తృతి చేయడానికి తాను రంగంలోకి వచ్చాడు. అలాంటి మాకు సిద్ధారెడ్డి ఉండడం మాకు చాలా గర్వకారణం. ఇక పక్కకే శ్రీరాములు ఉన్నాడు. వాళ్ళు దివిటి వాళ్ళు. మొట్టమొదట తెలుగు సాహిత్యానికి పట్టిన దివిటీలు ఎవరంటే ఇద్దరు ఉన్నారు ఇక్కడ, మా కందుకూరి శ్రీరాములు. సిద్ధారెడ్డితో మాట్లాడేటప్పుడు కొద్దిగా భయపడతాను, కానీ శ్రీరాములతో మాట్లాడేటప్పుడు నేను ఎప్పుడు భయపడను. ఎంతగా మాట్లాడుకుంటామంటే అక్కా చెల్లెళ్ళు మాట్లాడుకున్నట్టు, అన్నాదమ్ములు మాట్లాడుకున్నట్లు, బావా బామర్దులు మాట్లాడుకున్నట్టు చాలా అద్భుతంగా మాట్లాడుకుంటాం. అది నాకు ఇంతటి ఒక మంచి మిత్రుణ్ణి ప్రధానంగా మొట్టమొదట ఇచ్చినవాడు బెడిద రాజేశ్వర్. ఆయనని మేము ఈ సందర్భంగా తలుచుకోవాలి. రాజేశ్వర్ మాకు మా నిజామాబాద్కి వచ్చాడు వాళ్ళ ఊరు నుంచి. ఆ ఊరు నుంచి వచ్చిన తర్వాత మా జిల్లాలో ఇక్కడనే జీనా ఉన్నాడు. మా జిల్లాలో చాలా మొట్టమొదట ఇందూరు భారత్లో నుంచి బయటపడి ఒక నిబద్ధమైన సంఘాన్ని, ఒక లెఫ్ట్ ఓరియంటెడ్ సంఘాన్ని పెట్టడంలో బైసా రామదాసు, బెడిద రాజేశ్వర్, సిహెచ్ మధు ఇట్లా కొందరం అందరం కలిసి ఒక సంఘం పెట్టడంలో బెడిద రాజేశ్వర్ పాత్ర చాలా కీలకమైన పాత్ర. అలాంటి ఒక గొప్ప మిత్రుడు నాకు ఒక మిత్రుడిని ఆనాడప్పుడు పాపం ఆయన డిగ్రీ చదువుకుంటున్నాడు, తిండికి దిక్కులేని అందరం అసుంటోళ్ళమే, అందరి పరిస్థితి అదే. నాకైతే భోజనం పెట్టిన వాడు ఇంటికి తీసుకుపోయి జీనా ఆ రోజుల్లో తిండి లేని సందర్భంలో కాపాడినవాడు. కనుక అలాంటి ఒక గొప్ప మిత్రుడు మెల్లగా మెల్లగా ఎదుగుతూ ఎంతగా ఎదిగినాడంటే కవిత్వంలో చాలా విస్తృతి చెందినవాడు.
ఎవరు ఏమనుకున్నా తన దారి తానే, ఒక కాళోజీ స్వభావం ఆయనలో ఏదో బలంగా ఉంది. ఎవరేమైనా అనుకొని నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గు అనే ఒక ధైర్యము ఆయనలో ఉంది. అలాంటి ఒక గొప్ప సుగుణవంతుడు, నాకు అత్యంత ఆత్మీయ మిత్రుడు ఈ వేదిక మీద ఈనాడు దశమ వార్షికోత్సవంలో పాల్గొనడం, మరింత మేమిద్దరము ఒకే స్టేజ్ మీద ఉండడం మాకు చాలా గర్వకారణంగా భావిస్తూ ఉన్నాం. కనుక ఈ మిత్రులలో మా నిజామాబాద్ జిల్లా అనగానే మాకు మొట్టమొదట పంచరెడ్డి లక్ష్మణ, సిహెచ్ మధు, వారి తర్వాత మాకు ప్రధానంగా సైఫా పరంధాములు, ఆ తర్వాత మెల్లగా కొనసాగుతూ కొనసాగుతుంటే మొన్ననే రామస్వామి గారు పరమపదించారు. నిజానికి వారి వల్లనే మా నిజామాబాద్ జిల్లా కొద్దిగా అరుణ రూపము దాల్చినమంటే అరుణ బుక్ హౌసే మాకు. అరుణ బుక్ హౌస్ మేము ఒక్కరు ఒక పైసా ఉండేది కాదు. వెళ్ళి ఎవ్వడు పేపర్ వాడు పట్టుకొని వీక్లీలు అన్నీ చదువుకుంటూ అందరం కవులు అక్కడ కూర్చునేవాళ్ళం. మొన్న మొన్ననే చనిపోయాడు ఒక గొప్ప వ్యక్తి ఆయన మా జిల్లాకు. అతని వారసత్వంతో వచ్చినవాడు మా గణపురం దేవేందర్. గణపురం దేవేందర్ అనగానే ఇక జగ్గయ్య కూడా బలాదూర్ అనుకుంటాం మేము. జగ్గయ్యదే కంచుకంఠము అని మన తెలుగు సాహిత్యంలో అందరికీ తెలిసింది. కానీ మా జిల్లాకు మాత్రం ఒక గర్వకారణం గణపురం. మొట్టమొదట నేను సిద్ధారెడ్డిని నిజామాబాద్కు తెద్దామనుకున్నాను, కానీ మా గణపురమే మొట్టమొదట నిజామాబాద్కు సిద్ధారెడ్డిని అడుగుపెట్టించిన వాడు మా గణపురమే. అది చాలా కీలకమైన అంశం. ఇప్పటికీ అదే దారి వెడల్పవుతూ సాగుతూ ఉన్న సందర్భంలో మా గణపురం చేస్తున్న కృషి మా తెలంగాణ రచయితల సంఘానికి వెన్నుదన్నుల్లో ఏదైనా ఏ కష్టం వచ్చినా రాని రస్తే రాని అనే అర్థం, పోతే పోని, ఏమైనా పోయేవాళ్ళు పోతూనే ఉంటారు, వచ్చేవాళ్ళు వస్తూనే ఉంటారు. అదొక ఒక గట్టి పట్టుదల ఉన్నవాడు. ఆ తర్వాత మా మహాసభలు కూడా చాలా అద్భుతంగా జరిపాడు అక్కడ నిజామాబాద్ జిల్లాలో. ఒక మంచి కవి, మంచి వక్త, మంచి ఉపాధ్యాయుడు, అన్నింటికన్నా మించి కార్యకర్త ఆయన. అద్భుతమైన ఏదైనా ప్లాన్ తయారు చేసినాడంటే ఇక నిజామాబాద్లో మొన్ననే ఏనుగు నరసింహారెడ్డి గారికి అవార్డు ఇచ్చాడు. మన సామల సదాశివ పేరు మీద ప్రతి ఏటా 10,000 రూపాయల అవార్డు ఇస్తారు, అద్భుతంగా నిర్వహిస్తారు. ఈరోజు నరసింహారెడ్డి గారి సభలో రాలేడు, చాలా విషాదకరమైన వార్త. వాళ్ళ అమ్మగారు వెళ్ళిపోవటం వలన రాలేకపోయాడు. మేము రాత్రి కొద్దిసేపు అయినా మాట్లాడినాను, మళ్ళీ ఏమైనా చేద్దామని, ఆయన రాలేని ఒక అసందర్భం. కాబట్టి గొప్పగా నిర్వహించాడు కనుక గణపురం దేవేందర్ గారు. ఇక సభలో ఉన్నవాళ్ళు ఇందులో ఒక్కొక్కరు మా ఇంటి సభ్యులే, స్త్రీలు మొదలుకొని ఇందులో మొట్టమొదట మేము ఈ స్టేజ్ మీద తూర్పు మల్లారెడ్డిని కూర్చోబెడదామని మనసులో ఉండే నాకు. అయితే తూర్పు మల్లారెడ్డి అప్పుడు అమెరికాలో ఉన్నాడు. అమెరికాలో ఉండటం వల్ల వస్తాడో రాడో ఏమైపోతుందో అనుకుని మేము పాత లిస్టునే దాన్ని మళ్ళీ ఈ బతుకమ్మ పండుగ రావటం వలన పోస్ట్పోన్ అయింది.
ఒక 2 నెలల క్రితం ఈ సభ అయిపోయి ఇంకో 2 పుస్తకాల ఆవిష్కరణ ఆగిపోయి ఉన్నాయి. ఇప్పుడు మా గోపాలరెడ్డి పుస్తకం రెడీగా ఉంది. చాలా అద్భుతమైన నవల రాశాడు. మొదటి భాగం ఒక బ్లైండ్ మ్యాన్, ప్రపంచంలో మొదటి నవలనే కాదు, ఇప్పుడు రెండో నవల కూడా రాబోతుంది. ఇట్లా ఒక 5-6 పుస్తకాలు ఆ సభ ఇది లేట్ కావటం వలన మిగతావి కూడా వైదవుతుంది. కనుక మా తూర్పు మల్లారెడ్డి గారు నాకైతే అన్నలాంటి వాడు, ఏమైనా ఉంటే ఆయనని సంప్రదిస్తాను. అలాంటి వాడు మా సంఘంలో ఉండడం చాలా ఆనందకరం. ఇలా ఒక్కొక్కరిని తలుచుకుంటే ప్రధానంగా మా మొత్తం సంఘంలో కవిత చాలా కీలకమైనది. అందరూ పురుషులే ఉన్నా అధ్యక్షురాలుగా ఉన్నవారు ఒక్క మెదక్ జిల్లాకు కవిత. ఆమెకు ఎన్నో కష్టాలు వస్తాయి పాపం, ఎన్ని కష్టాలు వచ్చినా ఆ చిరునవ్వే మా సంఘాన్ని కాపాడుతుంది, అందరినీ కలుపుకుంటుంది, ఇంత బువ్వ పెడుతుంది, అందరినీ ఏకత చేస్తుంది, నడుపుతూ ఉన్నది మొత్తం మీద. ఒక స్త్రీగా ఆమెకు మా శంకర్ అండదండలు, గణపురం అండదండలు చాలా బలంగా ఉన్నది. Very serious. ఆమె పుస్తకం కూడా ఆగి ఉంది, రేపు మాపు ఆమెది కూడా చేయబోతాం. అలాంటి ఒక గొప్ప వీరు ఉన్నారు. ఇంకా మా సంఘంలో ఉన్నవారిని కొద్దిగా తలుచుకుందామని కొత్త అనిల్ కుమార్ కూడా వస్తాడు. మా కరీంనగర్ జిల్లాలో వచ్చినట్టుగానే భావిస్తాము. అనిల్ కుమార్ మా కరీంనగర్ జిల్లాలో ఒక ప్రధానమైన స్రవంతిలో భాగం. మన ప్రధాన స్రవంతిలో ఒక భాగం. ఎందుకనంటే అక్కడ కూడా నది, గంగానది ప్రవహిస్తుంది, కానీ అది కూడా అక్కడ నది మాత్రం చీలలేదు, కానీ అక్కడ చీలికలు చాలా ఉంటాయి. ఆ నదిని కలిపే వాళ్ళలో మా అనిల్ చాలా కీలక పాత్ర పోషిస్తుంటారు. ఒక 2 నిమిషాలు నాకు మళ్ళీ నేను ఎప్పటికీ ఉండను. అంటే నా సంఘం 10 ఏళ్ల నుంచి ఎందరో కృషి చేసిన వాళ్ళు ఉన్నారు. ఒక అధ్యక్షుడిగా ఒక 2 నిమిషాలు మా వాళ్ళ మీద మాట్లాడటము, అన్ని ప్రాంతాల వాళ్ళు ఒక చోటుకు వచ్చారు కనుక ఇలాంటి సందర్భం ఉండదు అనే దృష్టితో సిద్ధారెడ్డి గారు నేను అందువలన ఒక మాట్లాడుతున్నాను. కార్యదర్శి నివేదికలో చెప్తాడు, కానీ కేవలం నేను ప్రత్యేక విషయాలు మాత్రమే చెప్తూ ఉన్నాను. అలాగే ఇక మిత్రులే చెప్పినారు కనుక మిగతా వారందరూ కూడా ఒక్కొక్కరి మీద నేను చాలాసేపు మాట్లాడటానికి, ఒక్కొక్కరి మీద వ్యాసం రాయంతగా ఉన్నారు. ఒక్కొక్కరు మామూలు లేరు, ఒక్కొక్కరు వ్యాసం రాసేంత శక్తి ఉన్నవాళ్ళు ఈ సభలో ఉన్నారు. ఈ సందర్భంగా మా తెలంగాణ రచయితల సంఘానికి మీ అందరినీ కాంక్షిస్తున్నది ఏమిటనంటే, మీకు తప్పనిసరిగా వైరుధ్యాల జీవితము ఉంటుంది, కానీ తెలంగాణ అనే ఒక ప్రధానమైన స్రవంతిలో సాహిత్యంలో మనం అడుగుదీసి అడుగు వేయాల్సిన ఒక సందర్భంలో మనం ఉన్నాం. మనము ఎన్ని ఉద్యమాల్లో ఉన్నవాళ్ళైనా ఒక తల్లి బిడ్డలము అనే ఒక భావన మాకుంది. ఆ భావన వ్యాప్తి చేయాలి అనే ఒక స్వభావం కూడా మా సంఘానికి ఉంది. అది ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, సాంస్కృతికంగా కావచ్చు, భాషాపరంగా కావచ్చు, జీవన విధానంలో కావచ్చు, అవన్నీ ఏకం చేసుకోవాలనే ఒక సందర్భంలో ఉన్నాం. మా కొందరు ప్రశ్న వేస్తున్నారు, మీరు ఏ పార్టీకి అనుకూలంగా ఉన్నారు అని. చాలా సీరియస్గా మా కొన్ని ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. మాకు చాలా క్లారిటీ ఉంది, ఎవరికి తెలియంది. ఇంకో చివరి మాట ఏంటంటే, మాది ప్రజల పక్షం. పాలకులు ప్రతిపక్షము వాళ్ళకుంటారు, అది వాళ్ళకు సంబంధించింది, అది ఆ రాజకీయం. అందులో ఏ ఉన్నా కూడా మేము ప్రజల పక్షాన ఉండే ఒక ఖచ్చితమైన నిబద్ధత దానికి ఉంది, ఈ సంఘానికి ఉంది, మా సంఘంలో ఉన్న సభ్యులందరికీ కూడా ఉంది. కనుక ఆ భావజాలంతోనే ఏ దళిత ఉద్యమంలో కానీ స్త్రీవాదులు కొందరు బీసీలు అడుగుతుంటారు, సార్ ఇందులో ఒక ఇంపార్టెంట్ ఉంటే బాగుంటుంది, ఇంకో మైనారిటీ అడుగుతుంటారు. అన్నిటినీ చిన్న చిన్న వేర్లని కూడా కలుపుకొని ప్రవహించే ఒక నది గుణమే మా సంఘానికి ప్రధానంగా. ఒక జీవ నది, గంగా నది మా తెలంగాణ రచయితల సంఘం. ఇందులో మంజీరా నది కూడా ఉంది. అన్ని నదుల కలయికగా ఇది భావిస్తాం. కాబట్టి ఈ సందర్భంగా నేను చాలా ఒక ఉవ్వెత్తు ఆనందము తో పరవశించిపోతున్న ఒక సందర్భం. ఎవరికైనా పుట్టినరోజు ఉంటుంది అని అంటే ఇప్పుడు నేను మాట్లాడుతున్నది నాకు ఒక పుట్టినరోజుగా భావిస్తాను. ఒక అద్భుతమైన ఒక సందర్భం ఇది మాకు. ఒక సంఘము ఒక అడుగు తీసి అడుగు వేసినప్పుడే ఆ సంఘంలో ఉన్న సభ్యులకు చాలా ఆనందం ఉంటుంది. చివరి మాటగా ఏమిటంటే, మా సంఘానికి ఆర్థిక సమస్య ఒక పీడన, ఒక పెద్ద ఒక రోటీ కపడా ఔర్ మకాన్ అనేది మా సంఘంలో ఉన్న కవులకు, కథకులకు, నవలాకారులకు, విమర్శకులకు ఉన్న సమస్య. వాటిని అధిగమించగలిగితే ప్రతి జిల్లాలో మినిమంగా 1 లక్ష రూపాయలు ఉండగలిగితే ప్రతి జిల్లాలోంచి 5-6 పుస్తకాలు సంవత్సరంలో ఖచ్చితంగా వస్తాయి. అవి రావటానికి కావలసిన ఒక ప్లానింగ్ అంటే ఎవరినో ఉన్నవాడి దగ్గర తీసుకురావడం కాదు, మేము మొన్న వేసుకొని ఎలా వీరయ్యకు చేశామో మా సిద్ధారెడ్డి కొద్దిగా ఆలోచించగలిగితే పరిపూర్ణంగా రాబోయే కాలంలో పుస్తకాలు వేస్తుంది. కరోనా కాలంలో కూడా అద్భుతమైన పుస్తకాల ఆవిష్కరణ చేసినాం ప్రపంచవ్యాప్తంగా ఉండేవాళ్ళను. ఇంకోటి, మన తెలంగాణ ఏం తక్కువ లేదు, స్త్రీలు కూడా సంపాదకులు అవుతున్నారు, చాలా వెబ్సైట్లలో కూడా వస్తున్నారు. ఇంతకు పూర్వము ఎవరో ఒకరిని చిన్న చిన్న వాళ్ళని ఇంటర్వ్యూ చేసేవాళ్ళు. నిహారిని తెలంగాణ ఉన్న వాళ్ళని అందరినీ చాలా జాగ్రత్తగా చూసి ఒక పనిని పూనుకుంది. అలాగే జ్వలిత ఇంకో పనికి పూనుకుంది. మా ప్రాంతంలో నుంచి అదిశెట్టి రజిత ఇంకో పనికి పూనుకుంది. రమాదేవి ఒక పనికి పూనుకుంది. ఏం తక్కువలేము. పైకి చూస్తే ఒకప్పుడు రజిత ఒక్కటే ఉండేది, ఇప్పుడు చాలా విస్తృతంగా ప్రవహిస్తున్న స్త్రీ స్వేచ్ఛ కూడా ఉంది. అది మా తెలంగాణ రచయితలకు గర్వకారణం. ఇంతమంది ఉన్నారు అని అంటే ఎంతనంటే ఎవరైనా కొట్లాడటానికి వచ్చినప్పుడు 10 మంది కనబడగానే పారిపోతారు మనం కొట్టేటోడి. అలా ఒక శక్తి సంబంధమైన సంఘాన్ని నడిపించే వ్యక్తులలో మీరందరూ ఉన్నందుకు, కవులలో కొందరికి పేర్లు వేయాలంటే 190 మంది పేర్లు, సారీ 490 మంది పేర్లు వేయాలి ఇక్కడ నేను. నిజానికి కవులు అంతున్నారు, కథకులు కాక మళ్ళీ. కానీ ఈసారి కొందరిని ఇచ్చినాము, రెండోసారి వేసినప్పుడు వీళ్ళని తీసేసి ఇంకొన్ని వేస్తాము, ఇంకోసారి చేసుకుంటాము, ఏమవుతుంది? దానికి బాధపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇందులో జగన్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఆయన సహృదయతకు ఆనందపడుతున్నాను. మిగతా ప్రాంతాల నుంచి వచ్చిన మిత్రులందరికీ, సాహిత్యకారులకు ధన్యవాదాలు చెప్తూ, నాకు కొద్దిగా ఎక్కువ సమయం తీసుకున్నా కానీ కొద్దిగా ఆనందం ఎక్కువగా కావటం వలన నేను తెలంగాణ రచయితల సంఘం తల్లి ఒడిలో కాసేపు పాలు తాగే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ, ఇక ఇప్పుడు సభ రాత్రి 9 దాకా కొనసాగుతుంది. ఇది మధ్యలో లంచ్ ఉంటుంది, పుస్తకాల ఆవిష్కరణ, అందరూ వస్తారు, అందరూ వస్తారు, రారనే వాళ్ళు ఏం లేదు, ఒకరు వస్తారు రారనేది ఏముండదు. ఇందులో ప్రధానంగా ఏమిటంటే సూర్య ధనుంజయ గారికి వీసీ సమావేశంలో ఉంది, రామని మళ్ళీ ఇప్పుడు కూడా ఫోన్ చేశాను. నరసింహారెడ్డి పరిస్థితి చెప్పాను. మామిడి హరికృష్ణ సీఎం గారి దగ్గర ఉన్నారు, మిగతా వాళ్ళందరూ వచ్చారు, మిగతా వాళ్ళకి ఏం సమస్య లేవు. ఈనాటి నడిపించే ఒక పదునైన ముళ్ళు వర్తమాన సందర్భం.
కార్యదర్శి.
ఇప్పుడు మా సంఘం 10 ఏళ్ల నుంచి ఏమేం పనులు చేసిందో దానికి సంబంధించిన మా శంకర్, మాకు సిద్ధారెడ్డి శంకర్ ద్వయం అంటుంటాడు మా ఇద్దరిని. అవునండి, ఏ విత్తనమైనా రెండు ఉంటాయి కదా, అందులో నుంచి మొలిసే మొక్కనే సిద్ధారెడ్డి కదా మాకు. కాబట్టి రెండు విత్తులను చాలా బాగా ఆడుకుంటాం మనసులో. కాబట్టి శంకర్ ఏమేమి చెప్తాడో వినండి. కరోనా కాలంలో చేసిన ఉపన్యాసాల, లేకపోతే అనేక సభల, నిజానికి లిస్టు చదవాలంటే మేము ఈ 10 ఏళ్లలో ఆవిష్కరించిన పుస్తకాలు పెద్ద లిస్ట్ అవుతుంది మాకు. అంతటి విస్తృతమైన దాన్ని శంకర్ కాస్త దాన్ని దృష్టిలో ఉంచుకొని సంక్షిప్తంగా ప్రాంతీయ వార్తలు ముగించే ముందు విశేషాలు మరొకసారి, అంటే 10 ఏళ్ల సాహిత్యపు విశేషాలు తాను ఇప్పుడు చెప్తాడని ఆహ్వానిస్తున్నాను.